హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel వంటిల్లు విఆర్ఆర్. ఈరోజైతే మనం సింపుల్ ప్రాసెస్లోకి పాతకాలం పద్ధతిలో పాల తాలికలు అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఈ వినాయక చవితిగా స్పెషల్గా సింపుల్గా మన పాతకాలం వంటలు చేసుకుందామండి. చాలా అంటే చాలా ఈజీగా బియ్యం పిండి అలాగే పాలు బెల్లంతో సింపుల్గా మనం ఈ ప్రాసెస్ అనేది చేసుకుందాం. చాలా ఈజీ ప్రాసెస్, త్వరగా కూడా అయిపోతుంది. దీనికోసం అయితే ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు దాకా బియ్యం పిండి తీసుకొని వేడి నీళ్ళు అనేది వేడి చేసుకొని కొద్దిగా కొద్దిగా పోసుకుంటూ మనం ముద్దలాగా కలుపుకుందాం బియ్యం పిండిని. ఫస్ట్ అయితే ఇలా చెంచాతోటి కలుపుకోండి. నీళ్ళు అనేది వేడిగా ఉంటాయి కదా, కొద్ది కొద్దిగా పోసుకొని కలుపుకొని ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చేయితోటి కొద్ది కొద్దిగా ఇలా పిండిని అనేది ముద్దలాగా కలిపేసుకుందాం. ఇంకా కొన్ని వాటర్ అనేది పడతాయండి. వాటర్ పోసుకుంటూ కలిపేసుకుందాం ముద్దలాగా. చాలా ఈజీ ప్రాసెస్, త్వరగా కూడా అయిపోతుంది. చూడండి, ముద్దలాగా కలిపేసుకుందాం కదా. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం కొద్దిగా పొడి బియ్యం పిండిని అనేది తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు వీటిని తాలికలు చేసుకుందాం. చిన్న చిన్నగా మీకు ఎంత సైజు కావాలో అంత తాలికలను అయితే మనం ప్రిపేర్ చేసుకుందాం. మనకు నచ్చిన సైజులో చేసుకోవచ్చండి. ఇలా పొడి బియ్యం పిండి వేసుకుంటే మనకు త్వర త్వరగా తాలికలు అనేది రెడీ అయిపోతాయి. చూడండి, ఇలాగే మొత్తం తాలికలు అనేది మనం ప్రిపేర్ అయితే చేసుకుందాం. సేమ్ ప్రాసెస్లో మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. మనకు నచ్చిన షేప్లో అనేది చాలా త్వరగా కిక్ త్వరగా అయిపోయే రెసిపీ అండి. చూడండి, తాలికలు అనేది రెడీ అయిపోయినాయి కదా. ఒక ప్లేట్లోకి వీటన్నిటిని తీసుకుందాం. చూడండి ఎంత నీట్గా కనబడుతున్నాయో. ఇప్పుడు మనం ఒక బౌల్ పెట్టుకొని దాంట్లోకి పాలు అనేది పోసుకుందాం. ఒక అర లీటర్ దాకా ఉంటాయి పాలు. పోసుకున్న తర్వాత ఒక సగం చెంబు రాక వాటర్ అనేది పోసుకోండి. పోసుకొని ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని వీటిని మసలనిద్దాం. పాలు అనేది పొంగు వచ్చి మసలాలండి. చూడండి, పొంగు వచ్చేసి పాలైతే మసలడం స్టార్ట్ అయింది. చూడండి, మసులుతున్నాయి కదా. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న తాలికలు అనేది వేసుకుందాం.
తాలికలు వేసుకొని ఒకసారి గరిటెతోటి ఇలా కొద్దిగా ఇట్లా ఇట్లా కలుపుకుందాం. బాగా కలపకండి. ఇప్పుడు మనం వీటిని మంచిగా ఉడికించుకుందాం. తాలికలు అనేది మంచిగా ఉడికిపోవాలి మనకి. చూడండి, ఉడకడం అయితే స్టార్ట్ అయింది. ఒకసారి కలిపేసుకొని తాలికలు అనేది ఉడుకుతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లోకి అరకప్పు దాకా బెల్లాన్ని అయితే వేసుకుందాం. బెల్లం వేసుకొని బెల్లాన్ని అయితే కరిగించుకుందామండి. అలాగే ఇలాచి పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కొద్దిగా బియ్యం పిండిలో వాటర్ అనేది కలుపుకొని పోసుకున్నాం చిక్కదనం కోసం. చూడండి, కొద్దిగా పోసుకుంటే మనకు రెసిపీ అనేది చిక్కబడుతుంది. మనకు తాలికలు అనేది ఉడికితే రెసిపీ రెడీ అయిపోయినట్టేనండి. చూడండి, మంచిగా అయితే ఉడుకుతున్నాయి, చిక్కబడుతుంది కదా, ఆల్మోస్ట్ చిక్కబడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దించుకుందాం. ఇప్పుడు వేరొక బౌల్లోకి సర్వ్ అయితే చేసుకుందాం. ఈ చిక్కదనం ఉంటే సరిపోతుందండి. చూడండి, చాలా అంటే చాలా టేస్టీ పాల తాలికలు. Please subscribe, like, support. Thank you for watching అండి.